కాన్స్టిట్యూషనల్ ఎథిక్స్, కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ ఒక మంచి మాటతో మీరు ముగించారు. కన్యాశుల్క నాటకంలో గిరీశం మాట మాటికి ఇదే బెంగాలీ కుర్రాడైతే అంటుంటాడు, సురేంద్రనాథ్ బెనర్జీని దృష్టిలో పెట్టుకొని. సురేంద్రనాథ్ బెనర్జీ చాలా గ్రేట్ ఆరేటర్ అని ఆ రోజుల్లో పేరు. ఇవాళ కత్తి పద్మారావు గారు గొప్ప ఆరేటర్ అని కోటేశ్వరరావు గారు నిర్వచించారు. వారికి ధన్యవాదాలు చెబుతూ ఇప్పుడు శకుంతల్ని నువ్వెవరో నాకు తెలుసు, నువ్వు వెళ్ళిపో అంటాడు దుష్యంతుడు. ఒకసారి ఆగవయ్యా, నువ్వు ఆ మాట అనద్దు, నీ కొడుకు ఒకసారి కౌగిలించుకో అంటున్నాను. పుత్రగాత్ర పరీక్ష చేతన్ని తన తండ్రి గారి రూపంలో స్పందన తెలియజేయవలసింది ఆహ్వానిస్తున్నాను. మిత్రులారా, 10 నిమిషాలు అయిపోతుంది, అందరం భోజనానికి వెళ్దాం. ఎవరు ఇళ్ళకి వెళ్ళద్దు భోజనానికి, అందరికి ఏర్పాటు చేస్తున్నారు. వాడు మాట వాడు గుర్తు చేస్తాడు కిరణ్ నాకు.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను తండ్రి గారి రూపంలో స్పందన తెలియజేయలేను. తండ్రి గారి పద్మారావు గారి సాహిత్య ఉపన్యాసం వినాలన్న కుతూహలం నాకు కూడా ఉంది. అది మీరు ఎన్నిసార్లు విన్నా ఒకటిగా నేను కూడా ఉన్నాను. రెండు, పద్మారావు గారు ఎన్ని ఉద్యమాలు చేశారు అంటే లెక్క చెప్పొచ్చు, కానీ ఎన్ని సన్మాన కార్యక్రమాల్లో ఆయన్ని పొగిడారు అంటే మాత్రం ఆయన నాకు తెలిసి చాలా తక్కువ. ఆయన మీద ఆయన పొగడ్తలు విన్న సందర్భాలు కూడా చాలా తక్కువ. నేనే ఎక్కువ వెళ్ళి ఉంటా ఆయన సన్మాన కార్యక్రమాలకి. పాపం ఆ సన్మాన కార్యక్రమానికి అటెండ్ అయ్యే ఆ ఫిజికల్ స్టామినా పోయిన తర్వాతే సన్మానాలు చేస్తున్నారు కాబట్టి ఆ అదృష్టం దక్కలేదు. ప్రతి సందర్భంలోనూ ఆయన ఒకళ్ళని మాత్రం గుర్తు చేసుకుంటూనే ఉంటారు. ఏ అవార్డు వచ్చినా అది మా అమ్మకే అని ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అందుకే ఆయన వాళ్ళ అమ్మ మీద రాసిన కవిత నేను మళ్ళీ ఒకసారి చదివి వినిపించమన్నారు మీకు. నిన్ను కనడానికి మీ అమ్మ ఆకాశమంతా అరుపు అరిసిందని అల్లిమ్మత్త చెప్పింది. నిన్ను కనడానికి మీ అమ్మ ఆకాశమంతా అరుపు అరిసిందని అల్లిమ్మత్త చెప్పింది. ప్రసవ వేదంలో ప్రపంచ ఆవిర్భావం, పుడమి బద్దలైతే విధ్వంసం, తల్లి పుడమిలో పునరుత్థానం, తల్లితో తూగలేక భూమి దూది పింజయింది, తల్లితో తూగలేక భూమి దూది పింజయింది. వీరుడైనా ధీరుడైనా అమరుడైనా అజేయుడైనా తల్లి కన్న బిడ్డడేనని అమరవీర గాథల్లో పల్లవి తనదేనని క్రీస్తును కన్న మరియమ్మ చెప్పింది. అమ్మా, చారిత్రక గమనంలో గుంపు నీవే, గణం నీవే, సంఘధర్మము నీవే, శిల్పము నీవే, చిత్రలేఖనము నీవే, చిరునవ్వు నీవే, ప్రళయాగ్ని నీవే. నువ్వు నవ్వితే భూమి పులకరిస్తుంది, నువ్వు నవ్వితే భూమి పులకరిస్తుంది, నువ్వు కరిగితే సముద్రానివి, నువ్వు మండితే అగ్ని గోళానివి, నువ్వు భౌతికం, నువ్వు తాంత్రికం, నీ కాయం సృజనానికి మూలం, నీది స్రవంతి, నువ్వు జీవధాతు. ఇది వాళ్ళ అమ్మకి అంకితం ఇచ్చిన పోయం. ఈ సందర్భంలో ఒకసారి వాళ్ళ అమ్మని గుర్తు చేసుకోమన్నారు. అలాగే ఈ విమలా స్మారక సాహిత్య జీవిత సాఫల్య పురస్కారాన్ని అందజేసిన రాయలసీమ నిఘంటువు, రాయలసీమ సామాజిక నిఘంటువు శాంతినారాయణ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేయమన్నారు. ఆయన మాటల్లోనే ఒకసారి చదువుతారు. శాంతినారాయణ గారు భారతీయ సాహిత్యంలో గొప్ప రచయిత, కవి, నిర్మాణకర్త, వ్యక్తిత్వ నిర్మాణ ప్రదాత, నైతిక విలువలకు పెన్నిది. ఆయన సతీమణి పేర స్థాపించిన విమలా స్మారక సాహిత్య జీవిత సాఫల్య పురస్కారం ప్రముఖులైన కేతు విశ్వనాథరెడ్డి గారికి, రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఆ తర్వాత నాకు ఇవ్వడం సముచితమైన గౌరవంగా నేను భావిస్తున్నాను. అందుకు వారికి నా ప్రత్యేక కృతజ్ఞత. ఈ ఎంపికకు మూలమైన వారందరికీ, అలాగే ఈ సభకు ప్రత్యేకంగా హాజరైన గంటా చక్రపాణి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం నిర్వహణలో ప్రముఖ పాత్ర వహించిన రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు. నా జీవితంలో చేసిన కుల నిర్మూలన ఉద్యమానికి, హేతువాద ఉద్యమానికి, సాహిత్య ఉద్యమానికి ఈ జీవిత సాఫల్య పురస్కారం అందిస్తున్నారని నేను భావిస్తున్నాను. శాంతినారాయణ గారు గొప్ప రచయితే కాక సమాజంలో అట్టడుగును ఉన్న ప్రజల జీవన వ్యవస్థను చిత్రీకరించిన శిల్పి. ఇది ఆయన సందేశం. Thank you so much.